20 వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:20. విశ్వాసమునుబట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. ఇస్సాకు, యాకోబు, ఏశావు. ఇక్కడ వరుస క్రమం ఎట్లా ఉందంటే, మొదటిగా పెద్ద కుమారుడైన ఏశావును ఆశీర్వదించలేదు, కానీ మొదటిగా యాకోబును ఆశీర్వదించాడు. ఇలాగే జరిగింది. దేన్ని బట్టి అంటే విశ్వాసమును బట్టి ఇస్సాకు వారి తండ్రి ఆశీర్వదించాడు. ఆశీర్వాదం ఎప్పుడు కూడా భవిష్యత్తుని చూపిస్తుందన్నమాట. అయితే ఆశీర్వాదాలు రెండు రకాలు. భౌతికమైన ఆశీర్వాదాలు ఈ లోకంలో ఇప్పుడే ఉంటాయి. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము ఎఫెసీ 1:3 ప్రకారము పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందు తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడు. అది భవిష్యత్తు, అది శాశ్వత కాలంలో ఉండే ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ యాకోబును తర్వాత ఏశావును కూడా ఆశీర్వదిస్తున్నాడు. చూడండి, ఆదికాండం 27వ అధ్యాయం 27వ వచనం దయచేసి చదవండి, త్వరగా చదవండి.
అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతనిని దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె నున్నది. ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధుజనములకు నీవు ఏలికవై ఉండుము. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపించబడుదురు, నిన్ను దీవించువారు దీవించబడుదురు గాక.
ఇది సంపూర్ణ ఆశీర్వాదం. ఆశీర్వచనం యాకోబు. యాక్చువల్గా యాకోబు అర్హుడు కాడు. అబ్రహాముకి దేవుడు ఏ ఆశీర్వాదం అయితే ఇచ్చాడో అదే ఆశీర్వాదము యాకోబు మీదకి వచ్చిందనమాట. అదే ఆశీర్వాదము అబ్రహాం ఆశీర్వాదం ఇస్సాకు మీదకి వచ్చిందనమాట. ఇది కేవలం వట్టిగా రాదు, కానీ దానికి విశ్వాసం కావాలి. విశ్వాసములో ఏముండాలంటే త్యాగం ఉండాలి. అది ఎందుకంటే అబ్రహాముకి విశ్వాసం ఉంది కనుక సమస్తాన్ని అంటే బంధుజనుల్ని విడిచిపెట్టి వచ్చాడు.
దేవుడు తనని ఆశీర్వదిస్తానని, గొప్ప జనంగా చేస్తానని చెప్పాడు. పరీక్ష పరిశోధనల గుండా నడిపిస్తూ వచ్చాడు. చివరికి ఆ వృద్ధాప్యంలో తనకి సంతానం ఇచ్చాడు, కుమారుని ఇచ్చాడు. తన సొంత ప్రయత్నాన్ని బట్టి ఇష్మాయిల్ని కన్నాడు, బాధ తెచ్చుకున్నాడు. తర్వాత ఇస్సాకును కన్నాడు. తర్వాత పెరిగి పెద్దవాడైన తర్వాత దేవుడు తన్ని పరీక్షించాడు, పరిశోధించాడు. నీ ఏకైక కుమారుని తీసుకొచ్చి నేను చూపించబోయే పర్వతం మీద బలిగా అర్పించని 3 రోజులు ప్రయాణం పెట్టి పరీక్షించాడు. అయితే తాను అడిగిన వెంటనే తన మనసులో తీర్మానం చేసుకున్నాడు, అది నిశ్చలమైంది. కనుక 3 రోజుల్లో శోధన అనమాట. నేను నా కుమారుని నేను ఎలా చంపాలి, ఎలాగ అర్పించాలి దేవునికి అనే విషయంలో ఏమాత్రం ఆలోచించలేదు. విశ్వాసమును బట్టి నా కుమారుని నేను ఖండించినప్పటికీ కూడా దేవుడు తన్ని తిరిగి లేపుతాడనే విశ్వాసంతో, దేవుని యొక్క పునరుద్ధాన శక్తి యందు అందరి విశ్వాసముతో తను ఆ మాట చెప్పగలుగుతూ వచ్చాడు. తనకి దేవుని యొక్క పునరుద్ధాన బలం ఎలా తెలిసిందంటే, తనకి ఎప్పుడైతే నిండు వృద్ధాప్యంలో తనకి 99 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, శారాకి 90 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, వారు శరీరం ఉడికిపోయినప్పుడు, వారి స్త్రీ ధర్మాన్ని తాను కోల్పోయినప్పటికీ, పురుష ధర్మాన్ని తాను కోల్పోయినప్పటికీ కూడా దేవుడి యొక్క పునరుద్ధాన బలం వారు తమ దేహాల్లో వారు రుచించారన్నమాట. అక్కడి నుంచి కూడా దేవుడు సచ్చిన దాన్ని బ్రతికిస్తాడు, బ్రతికిన దాన్ని చంపగలుగుతాడు, ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా సర్వశక్తి గల దేవుడని తాను గుర్తించాడనమాట. ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించినప్పుడు ఎట్లా సృష్టించాడు అంటే, ఏమీ లేని దాన్ని తీసుకొచ్చి ఇంత మట్టి, ఇన్ని పర్వతాలు, ఇన్ని నీళ్లు అన్నింటినీ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఏమీ లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ, రెండవ దశ అయిపోయిన తర్వాత, 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత, ఈ భూ సంబంధం, ప్రకృతి సంబంధమైన భూమి, ఆకాశం అంతా కూడా, పర్వతాలన్నీ కూడా, సముద్రం అంతా కూడా మడత పెట్టినట్టు, ఒక వస్త్రాన్ని ఎలా మడత పెడతాడో అట్లా వెళ్ళిపోతుంది అనమాట. మిక్కుటమైన వేండ్రంతో లయమైపోతాయి. పంచభూతములు అని ఉన్నాయి. పంచభూతములు అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ కూడా లయమైపోతాయి అన్నమాట. కీర్తనకారుడు ఏమంటాడంటే, ఒక వస్త్రాన్ని చుట్టినట్టుగా చుట్టేస్తాడు అని ఉందన్నమాట. అలాగా దేవుడు సర్వశక్తిమంతుడు అంటే అర్థం అదనమాట. ఏదైనా చేయగలుగుతాడు. యోనా కూడా ఆ దినాల్లో నేను సత్యన్నా చచ్చిపోతాను కానీ నినవేకి వెళ్ళి నేను సువార్త ప్రకటించను దేవుని యొక్క ఉగ్రతను వారికి చాటించను. వారు మారు మనసు పొందేలాగిన, దేవుని యొక్క ఆగ్రహాన్ని తప్పించుకునేలాగిన నేను వారికి ప్రకటించనే ప్రకటించను అనుకున్నాడు. ఎన్ని ప్రయత్నాలైనా చేశాడు. చివరికి సముద్రంలో పడవేయండి, నేను సచ్చనా చచ్చిపోతాను అనుకున్నాడు. కానీ దేవుడు తన మరణాన్ని తప్పించడం కూడా దేవుని యొక్క వశం. కనుక చేపని సిద్ధపరిచాడు, మింగింది, తీసుకుని వెళ్ళింది. దేవుని యొక్క కార్యాలన్నీ ఆశ్చర్యకరంగా ఉంటాయి. మానవుని హృదయంలో పుట్టు ఆలోచనలు అనేకములు, యెహోవా తీర్మానం వేస్తారు. నేను చచ్చిపోతాను, నేను బతికేస్తాను, నేను అది చేసేస్తాను, ఈ డంబాలు ఏవి పనికిరావు. అందుకనే దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడేది నేర్చుకోవాలి, అనుదినము లోబడేది నేర్చుకోవాలి. లేదా నేను మొన్న బాగా మంచిగా ఉన్నా, నా సాక్ష్యం అది, నా సాక్ష్యం అది మొన్నటిగా చెప్పవలసింది, నేటి దినం సంగతి ఏంటి అనే చెప్పాలి. మన మంచిదే ఉంది, దానికి తగిన బహుమానం దేవుడిని సిద్ధపరుస్తాడు. కనుక ఆశీర్వాదానికి పిలువబడినప్పుడు ఆ రీతిగా వారు విశ్వాసమునకు విశ్వాసులకు తగినట్టుగా విశ్వాసమును బట్టి నడుచుకుని దేన్ని దేన్ని విడిచిపెట్టాలో, దేన్ని దేన్ని త్యాగం చేసుకోవాలో వాటిని త్యాగం చేసుకుని దేవునికి అనుకూలంగా ఉన్న కారణం చేత వారు భూ సంబంధమైనవి పరసంబంధమైన ఆశీర్వాదాలు వారు పొందుతూ వచ్చారు. అబ్రహాము కూడా అందుకని భూలోకంలో తానెంతో ఆస్తిపరుడిగా ఉన్నప్పటికీ, ఆశీర్వదింపబడినప్పటికీ కూడా తనకి పరసంబంధమైన ఆశీర్వాదం కూడా ఉంది. భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నప్పటికీ కూడా వెండి బంగారాలు, పశువులు, మందలు, సేవకులు అనేక మంది ఉన్నప్పటికీ తన గుడారంలోనే బతికాడు. కాబట్టి దేవునికి ఆతిథ్యం ఇచ్చింది కూడా గుడారం ద్వారానే ఇచ్చాడు. పెద్ద భవనంలో నుండి ఇవ్వలేదు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఇల్లు వాకిళ్ళు కోరుకోలేదు. అందుకని పశువుల తొట్టిలో తాను జీవితాన్ని ఆరంభించాడు. అలాగే ఎందుకంటే మన హృదయంలో ఉండాలని తాను కోరుకుంటున్నాడు. మన పాపముల చేత అపరాధముల చేత సచ్చిన ఆత్మను బ్రతికించాలని కోరుతున్నాడు. పరలోకంలో సదాకాలము దేవునితో పాటు దేవుని రాజ్యంలో మనల్ని ఉంచాలని తాను కోరుకున్నాడు. ఆ ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చడానికి, అటు పరసంబంధంగా మనల్ని ఆశీర్వదించడానికి, భూ సంబంధంగా తగు మాత్రపు జీవితాన్ని మనం కలిగి ఉండేలాగిన దేనికి దానికి తగినట్టుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. ఎవరైతే భూలోకంలో అధికంగా కోరుకుంటారో, లోకాన్ని అనుభవించాలని కోరుకుంటారో, వారు దేవుని యొక్క ఉద్దేశాల్లో ఉండలేరు, తప్పిపోతూ ఉంటారు. దేవుని సేవ చేయలేరు, కనీసం ప్రార్థన చేయలేరు. ఏదో మామూలుగా చేసినప్పటికీ అది దేవుని దగ్గరికి వెళ్తుందని అనుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇస్సాకు కూడా తాను తండ్రి కట్టేస్తున్నప్పుడు మారుమాట మాట్లాడకుండా బంధింపడ్డాడు. చివరికి కత్తి తన కళ్ళ ముందే పైకి ఇలా కట్టివేయబడ్డాడు. కదలలేని పరిస్థితిలో ఉన్నాడు.
పైకి చూస్తే తండ్రి దేవుడే చూసుకుంటాడన్నాడు. ఎక్కడ చూసుకున్నాడు? నన్నే కట్టేశావు, తర్వాత కత్తి ఎత్తేసావు అని ఇంకా చూస్తూనే ఉన్నాడు. అయితే వెంటనే దేవుడు ఆపాడు. ఎందుకంటే ఇది పరీక్ష కాబట్టి, పరిశోధన కాబట్టి ఆపాడు. అయితే పరిశోధింపబడిన విశ్వాసము అబ్రాహాము కలిగి ఉన్నాడు. పరిశోధింపబడిన విశ్వాసము, విధేయతతో కూడిన విశ్వాసాన్ని ఇస్సాకు కూడా చిన్న వయసులోనే కలిగి ఉన్నాడు. మారు మాట పలకలేదు. అందుకనే యేసు ప్రభువుకు ముంగుర్తుగా ఉన్నాడు. విడుదల పొందారు. తన కుమారుని తాను పొందుతూ వచ్చాడు. ఆ కుమారుడే తనకి స్వాస్థ్యము, కుమారుడే తనకి ఆశీర్వాదము ఒక రకంగా. అందుకనే ఆశీర్వాదాలు మూడు రకాలు యోబు గ్రంథంలో మనం చూస్తాం మొదటి అధ్యాయంలో. మొదట ఏంటంటే భక్తి ఆశీర్వాదం, అంటే ఆత్మీయ ఆశీర్వాదం. యోబు భక్తిపరుడు, తర్వాత చెడుతనాన్ని విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అనే మాట మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. రెండోది ఏంటంటే ఆయన 10 మంది పిల్లలు కలిగిన వాడు, అంటే 7 కుమారులు, 3 కుమార్తెలు. రెండవ ఆస్తి అది. మొట్టమొదటి ఆస్తి ఆత్మ సంబంధమైంది, భక్తిపరమైంది. రెండోది దేవుడే తనకు ఆస్తి మొదటిది. రెండోది పిల్లలు ఆస్తి. మూడోది భూ సంబంధమైన ఆస్తి. తనకి ఎన్నెన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్నెన్ని గాడిదలు ఉన్నాయి, ఎన్నెన్ని ఎద్దులు ఉన్నాయో, ఎంత భూమి ఉందో అవన్నీ కూడా ఉన్నాయి. మూడంతల ఆశీర్వాదము ఆ యోబు కూడా కలిగి ఉంటాడు. మనల్ని కూడా అట్లాగే మొట్టమొదటిగా పరసంబంధమైన ఆశీర్వాదం, రెండోది మనకి పిల్లల్ని సంతానం ఇస్తాడు. వాళ్ళు కూడా దైవికంగా మనం పెంచాలి. ఇస్సాకుని ఏ రీతిగా అబ్రాహాం పెంచాడు ఆ రీతిగా పెంచాలి. తర్వాత భూ సంబంధమైనవి కూడా వారు కలిగి ఉన్నారు. మొట్టమొదటిగా పరసంబంధమైనవి కలిగి ఉన్నారు. అందుకనే అబ్రాహాము దేవుడు దేనికి శిల్పి నిర్మాణకునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు ఎదురు చూచుచుండెను. ఈ భూమి మీద ఉన్నవాడు దేని కొరకు ఎదురు చూడలేదు, కేవలం పరలోకం కొరకు ఎదురు చూస్తూ వచ్చాడు. అలాగా మనల్ని అందరినీ కూడా క్రీస్తులో అబ్రాహాము సంతానంగా చేశాడు కనుక విశ్వాస సంబంధులందరూ కూడా క్రీస్తు యేసునందలి విశ్వాసం ఉంచి రక్షణ పొందిన వారంతా కూడా మరణం తర్వాత కూడా నిత్య జీవం ఉందని ఎరిగిన వారు అందరూ కూడా క్రీస్తు యేసు మరణించి తిరిగి లేచినాడని నమ్మిన వారంతా క్రీస్తు యేసులోనే పునరుద్ధాన బలం ఉందని, నా సచ్చిన ఆత్మను బ్రతికిస్తాడని, చచ్చినా నన్ను ఈ దీన శరీరాన్ని తన మహిమగల శరీరంగా మారుస్తాడని విశ్వాసం ఉంచిన వారంతా కూడా పరసంబంధమైన ఆశీర్వాదాలు పొందుతారు. సరే, చివరికి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఆశీర్వాదము తన తండ్రి ఏం చేశాడంటే కుమారుడైన యాకోబుకి ఇచ్చాడు. యాకోబు మోసగాడు, యాకోబు కనిష్ఠుడు, రెండోవాడు. ఆ తండ్రి యొక్క ఆశీర్వాదాలు మొట్టమొదటి కుమారుడికి, జ్యేష్ఠ కుమారుడికి ఇవ్వాలి. అయితే అవి ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఏ ఏ ఆశీర్వాదాలు ఉన్నాయంటే ఇందాక చదివి ఆదికాండం 27:27లో పర సంబంధమైనవి, భూ సంబంధమైనవి అన్నీ కూడా ఇచ్చాడు. జనములు తనకి లోబడతారని, తన సేవ చేస్తారని, కాబట్టి అన్నిట్లో కూడా తాను అధికుడని, తాను శపించేవారు శపించబడతారని, తను ఆశీర్వదించేవారు ఆశీర్వదింపబడతారని, ఈ రీతిగా ఈ అన్నీ వచ్చినాయి అన్నమాట. కనుక రెండవది ఏశావును మనం చూసినప్పుడు ఏశావు మోసపోయాడు. ఎందుకంటే పూట కోటు కొరకు ముందుగానే ఆయన ఏదో వండుకొని తెచ్చిన తర్వాత కాదు కానీ ఆయన మర్చిపోయాడు. ముందుగానే ఒక రోజున ఏం చేశాడు, వేటకి వెళ్ళాడు. వేట ఏం దొరకలేదు, మిక్కిలి ఆకలిగా ఉన్నాడు. ఈ టైంలో ఈయన వండుకొని రెడీగా ఉన్నాడు తినటానికి. యాకోబు ఏం కూర వండుకున్నాడు? చిక్కుడుకాయల కూర, ఎర్రగా ఉంది కూర, మంచిగా కారం దిట్టంగా పెట్టాడు, బాగుంది, వాసన గుమగుమలాడుతుంది. వచ్చేటప్పటికి ఆకలి విపరీతంగా ఉంది. అడిగాడు. అడిగిన వెంటనే ఏమైందండి, ఈయన ఆ జ్ఞానం ఉంది, ఆ తెలివి ఉంది కాబట్టి ఏం చేశాడు, నీ జ్యేష్ఠత్వ నాకు ఇస్తే నేను నీకు ఈ కూరను ఇస్తాను, ఈ ఆహారం ఇస్తాను, ఒక పూట కూడు పెడతాను నీకు అని చెప్పి ఆకలి, విపరీతమైన ఆకలి తట్టుకోలేకడు, సరైన గ్రహింపు కూడా తనకు లేక, దాంతో నాకేం పనిలే, నువ్వే తీసుకో, అయితే నువ్వు ఒక పూటకి నాకు ఆహారం పెట్టన్నాడు. తిన్నాడు, అమ్ముకున్నాడు. ఇప్పుడు వచ్చే ముందుగానే గ్రహించాలి కదా. తర్వాత అప్పుడు గ్రహించలేదు కానీ కాలు జారిపోయిన తర్వాత, నోరు జారిపోయిన తర్వాత, అన్నీ జారిపోయిన తర్వాత దాన్ని తీసుకోవాలంటే చాలా కష్టము. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఏం కోల్పోబోతున్నాము, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ ఏశావు కూడా ముందుగానే ఇస్సాకు దగ్గర నేర్చుకోవాలి ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళు పరిపూర్ణమైన విశ్వాసం కలిగిన వారు, ఎంతో పరీక్షలకు నిలబడిన వారు. ఈ ఇస్సాకు సామాన్యమైన వాడు కాదు. ఆదికాండం 26 అధ్యాయంలో ఆయన విత్తనాలు జల్లి నూరంతలు ఫలించిన వాడుగా ఉన్నాడు. తాను ఎవరితో గొడవ పెట్టుకున్నవాడు కాదు. శత్రువులు ఎవరైనా పోరాడేది నాదంటే సరే నీదైతే నువ్వు ఉంచుకొని వెళ్ళిపోయాడు. సరే రెహబోతు అనుభవంలోకి వెళ్ళాడు. రెహబోతు అంటే ఎడము అని అర్థం, ఎడాము అంటే శత్రుత్వం నుంచి విడిపించాడు.
ఇట్లా దేవుడు అనేక రీతిలుగా అతన్ని సిద్ధపరిచాడు. మొట్టమొదటిగా మరణ అంచుల వరకు కూడా వెళ్ళాడు, కట్టి తన దహన బలిపీఠం మీద కట్టి వేసినప్పుడు. సో అంతగా ఆత్మీయ అనుబంధం దేవునితో కలిగిన వాడు, దైవజ్ఞానం కలిగిన వాడు, దేవుని ఆశీర్వాదం కలిగిన ఇస్సాకు అన్ని రకాలుగా పరీక్షింపబడినవాడు. ఆయన దగ్గర వీళ్ళిద్దరూ ఎన్నో నేర్చుకోవచ్చు అన్నమాట. ఎక్కడెక్కడికో పరిగెట్టక్కలే బోధల దగ్గరికి. దేవుడు మనకి ఇంట్లో తల్లిదండ్రులు పెట్టాడు, ఒక సంఘం ఇచ్చాడు. ఆ సంఘంలో ఉన్న వారి అనుభవాలు ఎలాగున్నాయి, వారి విశ్వాస జీవితం ఎట్లా ఉంది, కపటంగా ఉందా, నిష్కపటంగా ఉందా, దేని కొరకు వాళ్ళు పరిచర్య చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనించి ఆ రీతిగా ముందుగానే సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడేమో వదిలేసి సడన్గా నాకు ఆఖరి రోజులు కావాలంటే కాదు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అలాగుంటుంది పరిస్థితి. బుద్ధిగల కన్యకలు యాకోబు వంటి వారు, బుద్ధి లేని కన్యకలు ఏశావు వంటి వారు తయారయ్యారు. కాబట్టి మనం ఏశావు వంటి వారు కాదు, కేవలం అతనికి భూ సంబంధమైన ఆశీర్వాదాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 34వ అధ్యాయంలో ఆదికాండంలో, తర్వాత 33వ అధ్యాయంలో, 32వ అధ్యాయంలో దేవుడు, ఆదికాండం 32వ అధ్యాయంలో దేవుడు యాకోబు యొక్క తుంటిని విరగొట్టిన తర్వాత తాను ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు, అంటే ఆశీర్వదింపబడ్డాడు. తర్వాత తన ప్రవర్తన దేవునికి అనుకూలంగా మారింది. కానీ దేవుని మీద ఆధారపడేటట్టుగా దేవుడు తను విరగొట్టాడు. తాను ఇంకా ఉపాయాలు పన్నాగాలు చేయకుండా, యుక్తి నటన లేకుండా తను సరిచేశాడు. అప్పుడు ఏశావు వచ్చి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు కూడా ఏం చేస్తున్నాడంటే, అన్న ఈ మందలన్నీ నావే, నా భార్యలు నా పిల్లలు అని వారిగా అతనికి పరిచయం చేసి, ఇవి ఇన్ని మేకలను తీసుకో, 200 మేకలను తీసుకో అంటే, వద్దు, నాకు దేవుడు సఫిషియెంట్గా ఇచ్చాడు, నాకు కూడా భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పగలిగాడు. కానీ ఏశావు మరి యాకోబు కలిగిన ఆశీర్వాదాలు మాత్రం పరసంబంధమైనవి లేవు. దేవునితో నడుచుకునే స్థితి మాత్రం తనకి లేదు. ఇంక దానంతా ఒంటరి జీవితం అయిపోయింది, శరీర జీవితం అయిపోయింది, అంతే ఈ లోక సంబంధమైనది అయిపోయింది. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. అందుకనే ఇంత గొప్ప ఆశీర్వాదములోనికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచుట ద్వారా, దాని యందు మనం విశ్వాసం ఉంచుట ద్వారా మనకి ఇటువంటి భాగ్యం ఇస్తే మన ప్రవర్తన ఎట్లా ఉందో పరీక్షించుకున్నాం. నేను యేసు ప్రభువునికి సంబంధించిన వాడిని దానను అని చెప్పుకుంటూ ఏశావు వంటి ప్రవర్తన కలిగి ఉందేమో, మనము కలిగి ఉన్నామేమో మనం పరీక్షించుకుని సరి చేసుకుని జాగ్రత్తగా ఆ ప్రకారము మనం సిద్ధపడాలి. కాబట్టి దేవుడు మనల్ని పరీక్ష పరిశోధనల గుండా మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. అనారోగ్య పరిస్థితులే కానీ, వేదనలే కానీ, బాధలే కానీ, శోధనలే కానీ, ఆర్థిక ఇబ్బందులే కానీ, చేసేది సఫలం కాకపోవటమే కానీ ఇవన్నీ ఉంటాయి. అయితే అన్ని పరిస్థితుల్లో కూడా ప్రభువు ఆదుకుంటాడు. ఎప్పుడు కూడా ఒక హస్తం తోడుగా ఉంటుంది, ఒక హస్తం పరీక్షిస్తూ ఉంటుంది. అలాగా మన పితరుల జీవితాల్లో ఉంది. ఇప్పుడు కూడా కొద్ది కొద్ది గొప్ప మనం కూడా దేవుని యొక్క నడిపింపు ఎలా ఉంటుంది అనేది మనం కూడా ఇప్పుడు కొద్దిగా గ్రహిస్తున్నాం. మీరు కూడా కొంతమంది అటువంటి శ్రమల గుండా వెళుతున్నారు. దేవుడు పరీక్షిస్తున్నాడు మిమ్మల్ని. అయితే ఓర్పు నేర్పు కలిగి జాగ్రత్తగా గొణుగు సణుగు లేకుండా ఉండాలని ఎప్పటికప్పుడు మనతో మాట్లాడుతున్నాడు అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి కొరకు. అందుకనే ఆఖరిగా ఈ మాట మరొకసారి చదువుకుందాం. విశ్వాసమునుబట్టి ఇస్సాకు జరగబో సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. కాబట్టి ఏ విధంగా ఆశీర్వదించాడో ఆ విధంగానే జరిగింది జరగబోయేటప్పుడు తన జీవితంలో అంతా కూడా. అలాగే క్రీస్తు యేసులో మనం కూడా ఆశీర్వదింపడ్డాం. జరగబోయే అన్నీ కూడా ఆ ప్రకారమే మన జీవితాల్లో కూడా దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే మనకి రక్షణ ఇచ్చాడు. దాని యొక్క విలువ ఏంటి, దాని యొక్క నిరీక్షణ ఏంటి, అది ఎంత ప్రయోజనకరమైందో, ఎంత మహిమకరమైందో అదంతా కూడా ముందుగానే తెలియజేశాడు. ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి శాశ్వత కాలం వరకు కూడా జరుగుతూనే ఉంటాయి. అటువంటి నిరీక్షణ కలిగి, పట్టుదల కలిగి జాగ్రత్తగా మనం కూడా ఈ లోకంలో జీవిద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.